ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. భగవంతుడు మనకి ఇచ్చిన వరం జ్యోతిష్ శాస్త్రము. ఆ జ్యోతిష్ శాస్త్రం ద్వారా వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ ఇవన్నీ కూడా డెవలప్ అయ్యాయి. అయితే జ్యోతిష్ శాస్త్రం మానవునికి ఎందుకు అవసరము అని నేను చెప్తున్నాను అన్నట్టయితే, అగమ్యగోచరమైన మానవునికి, ఏ పని చేయాలో తెలియని మానవునికి, రేపు పొద్దున ఏ విధంగా ఉంటుందో తెలియని మానవునికి, మనకి ఈ పని చేస్తే సక్సెస్ అవుతుందా లేదా అన్నది తెలియని మానవునికి, తర్వాత మనకి ఈ పెట్టుబడి పెడితే లాభం వస్తుందా నష్టం వస్తుందా తెలియని మానవునికి నీకు భవిష్యత్తుని తెలిపేదే జ్యోతిష్ శాస్త్రము. ఈ జ్యోతిష్ శాస్త్రం ద్వారా మీరు ఈ పని చేయండి అని నిర్ధారణ చేస్తుంది జ్యోతిష్ శాస్త్రం మానవుణ్ణి. ఈ పని చేస్తే నీకు ఈ లాభం వస్తుంది, ఈ పని చేస్తే నీకు ఈ నష్టం వస్తుందని చెప్తుంది. ఫలానా సమయంలో నీకు లాభం వస్తుంది, ఫలానా సమయంలో నష్టం వస్తుంది, ఫలానా సమయంలో నువ్వు కీర్తించబడతావు, ఫలానా సమయంలో ద్వేషించబడతావు అని చెప్తుందన్నమాట. ఇవి ఇటువంటిది జ్యోతిష్ శాస్త్రం. మానవునికి ఏ పేరు పెట్టాలనేది కూడా జ్యోతిష్ శాస్త్రం నిర్ణయం చేస్తుంది. మానవుడు విద్యాభ్యాసం ఎక్కడ చేయాలనేది కూడా నిర్ణయం చేస్తుంది. తర్వాత మానవుడు ఏ విద్య చదువుకోవాలనేది నిర్ణయం చేస్తుంది. మానవుడు ఏ వ్యాపారం చేయాలన్నది కూడా జ్యోతిష్ శాస్త్రం నిర్ణయం చేస్తుంది. ఈ అయినా ఏదేమంటే మానవుని యొక్క జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా జ్యోతిష్ శాస్త్రం మిళితమై ఉంది. అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వాస్తుశాస్త్రం ద్వారా మానవుడు ఏ దిక్కు పల్లంగా ఉండాలి, ఏ దిక్కు ఎత్తుగా ఉండాలి, తర్వాత ఏ దిక్కున నూతులు గోతులు ఉండాలి, ఏ దిక్కులో నూతులు గోతులు ఉండకూడదు, ఏ దిక్కున సింహద్వారం ఉండాలి, ఏ దిక్కున సింహద్వారం ఉండకూడదు, తర్వాత ఎలక్ట్రిఫికేషన్ ఏ దిక్కున ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఏ యొక్క ప్రమాదాలు వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పేది వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం అంటే వసాన ధాతు నుంచి పుట్టింది, నివాసయోగ్యమైనది వాస్తుశాస్త్రం. తర్వాత నెక్స్ట్ సంఖ్యాశాస్త్రం. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా కూడా మానవుడు జన్మ సంఖ్యను బట్టి వాడి యొక్క లక్కీ నెంబర్ వస్తుంది, ఆ యొక్క డెస్టినీ నెంబర్ వస్తుంది, మిత్ర సంఖ్యలు వస్తాయి, శత్రు సంఖ్యలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి అన్నమాట. అంటే ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవడం చాలా ఉత్తమోత్తమైన మార్గం కాబట్టి నేను చెప్తున్నాను. నేను voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి తెలుపుతున్నాను. మీకు వీలైనప్పుడు వీలైన వేళలో ఆ యొక్క వీడియోలన్నీ కూడా లింక్ తీసుకోండి, చూసుకోండి, చూసుకోండి ఇదవ్వండి. మీకు అన్ని విధాలు కూడా ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయము. నేను డిస్క్రిప్షన్లో పాత లింకులన్నీ ఇస్తున్నాను, మీరు చూడండి. శుభం భూయాత్.